నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. చూడండి, రొయ్య పొట్టు గోంగూర ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా వచ్చిందో. దీన్ని అన్నంలో కలుపుకొని తింటుంటే అసలు ఎంత రుచిగా ఉంటుందోనండి, అది మాటల్లో చెప్పలేము. దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా ఒక కట్టను గోంగూర తీసుకున్నాను. ఒక గిన్నె రొయ్యలు, ఒక కట్ట గోంగూర ఒలిచి పెట్టుకున్నది, 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కొన్ని వెల్లుల్లిపాయ రబ్బలు, కొద్దిగా అల్లము, ఒక ఉల్లిపాయ, ఒక టమోటా కాయ. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక మూకుడు తీసుకొని దానిలో ఈ రొయ్యల్ని ఇలా వేపుకోవాలన్నమాట. వేపుకుంటే ఏమవుతుందంటే రొయ్యలు కాళ్ళు చాలా సన్నగా ఉంటాయి కాబట్టి అవి ఊడిపోతాయి అన్నమాట. ఆ కాళ్ళ మధ్యలో ఉన్న ఇసుక కూడా ఊడిపోతుంది. చూడండి ఎలా వచ్చేసిందో. ఈ విధంగా దీన్ని వేపుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఈ జాలీలో వేసేసుకొని స్పూన్తో కొంచెం అలా రుద్దేసిన తర్వాత చేతితోటి మొత్తాన్ని ఇలా రుద్దుతూ ఉంటే మన రవ్వ జల్లెడలో కనుక మొత్తం కిందకి ఎలా దిగుతుందో అలా దిగుతుంది అనమాట. ఇదిగో ఈ పొట్టు అంతా ఇదంతా వేస్ట్ వచ్చింది, ఇది మంచిది వచ్చింది అనమాట. చూడండి, దీన్ని పక్కన పెట్టేసేస్తున్నాను. ఇప్పుడు వీటిని ఈ జాలీలో పెట్టేసి ఇలా కడిగేసుకోవాలి. ఆ ఇసుకంతా పోవాలన్నమాట వాటిల్లోది. ఇలా కడిగేసిన తర్వాత మళ్ళా మనం ఏ మూకుడులో అయితే వేపామో దాన్ని ఇలా కొంచెం నీళ్ళు పోసి కడిగేసుకొని వాటిల్లో వీటిని ఇలా వేసేసుకొని నీళ్ళతోటి ఇలా తీసుకోవాలన్నమాట. అప్పుడు రొయ్యలు పైకి తేలుతాయి. తేలిన వాటిని ఇలా మళ్ళీ జాలీలోనే వంచేసుకోవాలి. అంటే తేలిన వాటిని ఎందుకు ఉంచుకోవాలి అంటే ఆ తేలిన వాటిలో ఇసుక అనేది ఉండదన్నమాట. అలాగే ప్రతి ఒక్కటి తేలుతూ ఉంటాయి. కొన్ని కొన్ని నీళ్లు పోసి కడిగేసుకుంటూ ఉంటే మొత్తాన్ని ఇదే ప్రాసెస్లో చేశాను అనమాట. ఈ మొత్తాన్ని ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కడుక్కొని ఒక వేరే గిన్నెలోకి, నేను ఇందాక రొయ్యలు తీసుకున్న గిన్నె చూపించాను కదా, అదే గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత మొత్తాన్ని చూడండి, ఈ గిన్నె నిండా తీసుకుంటే సగానికి వచ్చినాయి అనమాట నాకు శుభ్రం చేసుకుంటే. ఇప్పుడు తీసుకున్న కూరగాయలన్నీ తరిగి పెట్టుకున్నాను. టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వీటన్నిటిని తరిగి రొయ్యలను శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఈ గోంగూరను కూడా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాను. తీసుకున్న వెల్లుల్లిపాయని అల్లము ఇలా కొంచెం నీళ్ళు వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. మిక్సీలో పడదని నీళ్ళు వేసాను, మామూలుగా అయితే నీళ్ళు వేయాల్సిన పని లేదు. ఇప్పుడు చేసే విధానాన్ని చూద్దాము. ముందుగా ఒక మూకుడు తీసుకొని దీనికి కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి ఈ రొయ్య పొట్టు గోంగూరకి. ఇలా కొంచెం నూనె ఎక్కువే తీసుకున్నాను. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇలా నూనెలో వేసి కొంచెం సేపు వేగనివ్వాలన్నమాట.
వీటిని వేపుకుంటే ఏమవుతుందంటే ఆ రొయ్యల్లో ఉండే నీచు వాసన పోతుంది. ఇప్పటికే ఆల్రెడీ 90% పోయింది. ఇంకా ఉన్న 10% కూడా ఇలా వేపుకోవటం వల్ల పోతుందన్నమాట. ఇలా వేపిన వాటిని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, ఇదే మూకిని కడుక్కొని మళ్ళీ దీనిలోనే ఈ గోంగూరని ఇలా వేసి వండుకుంటున్నాము. దీనిలో నీళ్లు వేయకూడదండి. గోంగూరలో నీళ్లు వేస్తే ఆ నీళ్లు నూనె ఎగస్ట్రా ఉన్న వాటిని మనం ఉంచేస్తాం కాబట్టి వాటిలో ఉన్న పులుపు అనేది తగ్గిపోతుంది. కానీ దీనికి పులుపు ఎక్కువ ఉండాలి, అందుకని చెప్పి నీళ్లు వేయకుండా వండుకోవాలన్నమాట. ఇలా గోంగూర మొత్తాన్ని పెట్టేసి ఒక 20 నిమిషాలు మూత పెట్టి తీసిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో. ఈ విధంగా ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనిచ్చి ఇలా పప్పు గుత్తితో మెదుపుకోవాలన్నమాట. బాగా ఉడికిపోయిన తర్వాత పప్పు గుత్తితో మెదుపుకుంటేనే సరిపోయింది అన్నమాట. చూడండి ఎంత మెత్తగా వచ్చేసింది. దీన్ని ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసేసుకొని కడిగి మళ్ళీ అదే మూకుడిని పెట్టుకున్నాను నేను. ఈసారి కొంచెం అయితే సరిపోయిద్దండి నూనె పోపు పెట్టుకోవడానికి. ఎందుకంటే మనం రొయ్యలు వేపినప్పుడు వేసాం కదా ఎక్కువ, ఆ నూనె అంతా రొయ్యల్లో ఉంది కాబట్టి సరిపోయిద్ది అనమాట. ఇలా పోపు దినుసులు వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని ఇవి వేగాక మనము ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయని పచ్చిమిరపకాయని వేసుకోవాలండి. టమోటా అయితే ఇప్పుడే వేయకూడదు. ఇవి 50% మగ్గాక అప్పుడు రొయ్యలు వేసిన తర్వాత టమోటాలు వేయాలన్నమాట. ముందుగా వీటిల్లో కొంచెం పసుపు ఉప్పు వేసుకుంటే, ఎందుకంటే పసుపు ఉప్పు వేసేది పసుపు ఏమో కలర్ చేంజ్ అవ్వకుండా ఉండటానికి, ఉప్పు ఏమో త్వరగా మెత్తబడి మగ్గిపోవటానికి అని చెప్పి ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు అటు ఇటు చేసేసి మధ్యలో కొంచెం గ్యాప్ ఉంచేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఎందుకంటే మధ్యలో గ్యాప్ అనేది నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసేటప్పుడు కొంచెం వాటర్ వేసి రెడీ చేశాను అనమాట. అందువల్ల అలా చేసుకొని వేసుకుంటే అందులో వాటర్ అంతా ఇంకిపోయిందని అలా చేశాను. మీరైతే అల్లం వెల్లుల్లి వేసేటప్పుడు పేస్ట్ చేసుకునేటప్పుడు వాటర్ వేయకపోతే అలా చేయాల్సిన అవసరం ఏముండదు. డైరెక్ట్గా ఉల్లిపాయ కొంచెం మగ్గాక వేసేసుకోవచ్చు. ఇలా ఇదంతా దగ్గరకు వచ్చేసి ఆ అల్లము వెల్లుల్లి వాటర్ అంతా ఇంకిపోయి పచ్చివాసన పోయి ఇదంతా దగ్గరకు వచ్చాక రొయ్యలు వేసుకోవాలి. మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, వాటిని వేయాలి. ఈ రొయ్యల్ని కూడా వేసిన తర్వాత ఈ అల్లం ఫ్లేవరు ఈ రొయ్యలు మొత్తానికి బాగా పట్టుకోవాలి. అప్పుడు మనం తరిగి పెట్టిన టమాటా ముక్కల్ని వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తాన్ని టమాటా ముక్కలను కూడా ఇందులో కలిపేసుకొని ఆ ఫ్లేవర్ అంతా పట్టేసి కొంచెం మగ్గాక ఇప్పుడు మనం వేయాలనుకున్నది ఏదైతే ఉందో ఉప్పు కారము అవి ఎంత వేయాలనుకుంటే అంత ఇప్పుడు వేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ ఒక్కసారి దించే ముందు ఉప్పు కారము అడ్జస్ట్ చేసుకోవడానికి మనం చెక్ చేసుకోవచ్చు.
ఇలా దీన్ని మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇలా దగ్గరగా ఒత్తుకోవాలన్నమాట. దగ్గరగా వచ్చిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు దీన్ని మూత పెట్టేసి టమోటా మగ్గిపోయేదాకా ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు మూత తీసిన తర్వాత కొంచెం నీళ్లు పోసి మనం ఎన్నైతే పోయాలి నీళ్ళు అనుకుంటామో అన్ని అనమాట. ఇలా కలిపేసుకొని నీళ్ళు పోసిన తర్వాత దీన్ని కొంచెం సేపు మూత పెట్టి ఒక 20 నిమిషాలు ఉడకనివ్వాలి. చూసారా, ఈ విధంగా మొత్తము ఉడుకు పట్టాలన్నమాట బాగా. ఇలా ఉడకనిచ్చిన తర్వాత మనం ముందుగా వండి పక్కన పెట్టుకున్నాం కదా గోంగూర, దాన్ని ఇప్పుడు దీనిలో కలిపేసేయాలన్నమాట. ఇలా కలుపుకున్న గోంగూరని ఒకసారి మొత్తం ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంకా తర్వాత వేయం కాబట్టి అన్నీ శుభ్రం చేసుకునేది కొంచెం పనిగా ఉంటుంది, కానీ తర్వాత ఇంకా అసలు పని అంత అనిపించదండి. చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్ అనమాట ఇది. మొత్తాన్ని ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గ పెట్టాలన్నమాట మళ్ళీ ఒక్కసారి. అంటే ఆ రుచి అంతా మనం అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తానికి సమానంగా అవ్వాలన్నమాట ఆ రుచి అనేది. అందుకోసం సిమ్లో పెట్టి ఇలాగా ఒక 20 నిమిషాలు మగ్గనివ్వాలి. సిమ్లోనే పెట్టి మగ్గనివ్వాలండి. నేను మంట కూడా చూపించాను. ఇలాగా మగ్గిపోయిన తర్వాత చూడండి దగ్గరకు వచ్చేసింది బాగా.
ఇంకా దించేసుకొని వేరే బౌల్లోకి తీసుకోవటమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్ రొయ్య పొట్టు గోంగూర. రొయ్య పొట్టుతో ఎలా చేస్తారా గోంగూర అనుకుంటారు కదా, ఇంతేనండి.
ఇప్పుడు వేరే బౌల్లో తీస్తాను. అన్నంలో కానీ సంకట్లో కానీ ఇది చాలా బాగుంటుందండి అసలు, సూపర్ సూపర్. ఒకసారి ట్రై చేసి తిని చూసి మీరే చెప్పండి, అప్పుడు అంటారు మీరు అన్నట్టుగా చాలా బాగుందండి సూపర్ సూపర్ అని. అంత బాగుంటుంది అన్నమాట ఇది. ఇంతేనండి, చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో మొదటి నుంచి చివరి దాకా మొత్తం చూపించాను. చూడండి అసలు ఇది ఎంత చక్కగా వచ్చిందో. గోంగూర ఒక వంతు అయితే రొయ్యలు 3 వంతులుగా కనిపిస్తున్నాయి. చూసారా ఎంత బాగుందో. మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.